రజోగుణము అభివృద్ధి అయినప్పుడు లోభము, ప్రవృత్తి చెందుతాయి. కాబట్టి దాన్ని ఊరికే గుర్తు చేయవచ్చు. ఈ వృత్తి తామసము మనిషిలో ఎక్కువ అభివృద్ధి చెందినప్పుడు ఏం జరుగుతుందో భగవానుడు మనకు తెలియజేస్తున్నారు.
రాజు గారి ఆశ్రమ ఫౌండర్స్.
ఆ 2 రోజులు వెనక్కి పోయి నిలబడి కూర్చున్నా.
ఎందుకంటే నేను ధర్మ జాగరణ జిల్లా సంయోజకుడు, బాధ్యతలు ఇచ్చారు పెద్దవాళ్ళు నాకు, ఏదైనా ఒక పని చేయాలి ధర్మం నిలబెట్టడం కోసం. మరి రెండు సత్వగుణము అభివృద్ధి చెందితే ఉత్తమమైనటువంటి, ఆ సమయంలో మరణిస్తే ఉత్తమమైనటువంటి లోకాలకు చేరుతారని, రజోగుణము అభివృద్ధి చెందినప్పుడు మృత్యువు కనుక ప్రాప్తించినచో, మనకు తెలియదు, మన చేతిలో లేదు కాబట్టి, రజోగుణము అభివృద్ధి చెందినప్పుడు మృత్యువు ప్రాప్తించినచో అతడు కర్మాసక్తైన అంటే పనులమైనటువంటి కర్మలు ఇష్టటువంటి మాలో తమోగుణం అభివృద్ధి చెందిన కాబట్టి ఇబ్బంది తమోగుణం సత్వే ప్రవృద్ధే తు. ఏక్, దో. ప్రళయం యాతి దేహభృత్. ఏక్, దో. తదోత్తమవిదాం లోకాన్. రజో తమో గుణాలు. ఆ గుణాలకు సంబంధించి వ్యక్తులను కూడా గుర్తుపెట్టుకున్నాం. సత్వగుణము, సత్వగుణానికి విభీషణుడు, రజోగుణానికి రావణుడు, తమో గుణానికి కుంభకర్ణుడు. ఈ లక్షణాలు మనకు ఈజీగా గుర్తుండిపోతాయి. అవి ఎవరి లోపల ఏవి ఎక్కువ ఉంటే ఆ గుణం ఎక్కువ ఉన్నట్టు. అందరికీ మూడు గుణాలు ఉంటాయి, కానీ ఉండొచ్చు. ఏది ఎక్కువైతే మిగతా రెండింటిని అది డామినేట్ చేస్తుంది, అణచివేస్తుంది మిగతా రెండు గుణాలను. ఇది లెక్క. 13వ శ్లోకం చూద్దాం. అప్రకాశో ప్రవృత్తిశ్చ, అప్రకాశో ప్రవృత్తిశ్చ. ఏక్, దో. ప్రమాదో మోహ. ఆహారాలను ఇష్టపడుతున్నాము అంటే మన భోజనాన్ని సంస్కరించుకోవాలి. చూసాం మనం 16వ అధ్యాయం, దైవ అసుర సంపద్ విభాగ యోగము. దైవీ లక్షణాలను అభివృద్ధి చెందింపజేసుకోవాలి. అప్పుడే సత్వగుణం అనేది అభివృద్ధి సాధ్యమవుతుంది. ఇదంతా కూడా సాధన ద్వారా, విచారము ద్వారా, సత్సంగము అంటే మనము నిరంతరము ఇట్లాంటి విషయాల చర్చ, మనం ఆశించిన స్థాయిలో సత్సంగాలు జరగట్లేదు. అంటే మనుషులలో పరివర్తనకు సంబంధించినటువంటి అంశాలను అక్కడ చర్చించట్లేదు. దీని మీద ఆలోచించాలి. కొంత మార్పులు అవసరం ఉన్నాయి సత్సంగాలలో అని నేను నా వ్యక్తిగతంగా భావిస్తున్నాను. 15వ శ్లోకం చూడండి. రజసి ప్రళయం గత్వా.
మీద ప్రమాణం చేసి నిజమే చెప్తున్నామనేది చెప్పిస్తారు కోర్టులో. కానీ భగవద్గీతలో ఏముందో మాకు కూడా తెలియదని చెప్పారు. ఈ క్లాస్ ద్వారా అందులో ఏముందో తెలుసుకున్నామని చెప్పడం జరిగింది. ఆఖరుకు జైల్లో ఉన్న ఖైదీలకు కూడా చెప్పాము భగవద్గీత క్లాస్తో వాళ్ళలో కానీ పరివర్తన వస్తుందని. అలా విభిన్నమైనటువంటి వ్యాపారవేత్తలకు, మహిళలకు, విద్యార్థిని విద్యార్థులకు, రకరకాల వాళ్ళకు, వారికి ఒక కోరిక మాత్రం ఉండేది. డాక్టర్స్ క్లాస్ పెట్టడం కలవలేదు. ఉదయం పెడదామంటే ఆపరేషన్స్, మధ్యాహ్నం పెడదామంటే పేషెంట్స్, సాయంకాల సమయం ఇంకేదో, వీకెండ్లో పెడదామంటే రెస్ట్ తీసుకునే టైం, ఇవన్నిటితో అది మాత్రం కుదరలే. కానీ ఎందుకో ఏమో రామరెడ్డి గారు భగవద్గీత క్లాస్ చెప్తూ ఉంటే ఆఖరిలో ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి వారు డిప్యూటీ డిఎంహెచ్ఓ గారు. ఇప్పుడే రామకిషన్ గారితో నేను అదే అంటున్నాను, మంచి అవకాశం మాకు దొరికింది. ఇప్పుడు ఎట్లాగో మెడికల్ కాలేజ్ కూడా అయింది, దాదాపు 200 మంది డాక్టర్స్గా చదువుకుంటున్నారు. ఇక్కడే ఐఎంఏ బిల్డింగ్ కూడా దగ్గరే ఉంది. మరి రామరెడ్డి గారిని కోరుతా ఉంటాను, దయచేసి మీరు ముందుకు వస్తే డాక్టర్స్కు ఒక భగవద్గీత పఠన శిక్షణ కార్యక్రమాన్ని పెడదాం. ఎందుకంటే ప్రోత్సాహకులుగా ఉంటాం. రామరెడ్డి గారు అందులో ఉన్న మర్మాన్ని వారికి తెలియజేస్తే స్టెథోస్కోప్తో పాటుగా టేబుల్ పైన భగవద్గీత ఉంటుంది ఎప్పుడు కూడా. మీరు శ్రమ తీసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా ప్రార్థన చేస్తూ, మరి
చాలా మంది అనలైజ్ చేయరు, వింటా ఉంటాం. ఎక్కడికి వెళ్ళినా కూడా అదే వినిపిస్తూ ఉంటుంది. టీవీల్లో, ఇప్పుడైతే టీవీల్లో, మొబైల్లో ఎక్కడ చూసినా కూడా అదే వస్తూ ఉంటుంది. కానీ దాని గురించి డెప్త్గా ఆలోచించడం అనేది తక్కువ. మేమేంటంటే ఎస్పెషల్లీ సైంటిఫిక్ కమ్యూనిటీలో ఉన్నాం కాబట్టి ఫస్ట్ నుంచి సైన్స్ బుక్స్ కానీ, మెడికల్ బుక్స్ కానీ, సర్జికల్ బుక్స్ అని మేము అన్ని చదువుతూ ఉంటాం. కాకపోతే ఒకటి మాత్రం ఏంటంటే, సైన్స్ ఎంత డెవలప్ అయినా కూడా ఒక కొత్త సృష్టిని మాత్రం క్రియేట్ చేయలేరు. కొత్త మనిషిని కానీ కొత్త జీవిని కానీ క్రియేట్ చేయలేరు. సైన్స్ ఏం చేస్తుంది? మాడిఫై చేస్తుంది. సపోజ్ ఒక జెనెటిక్ షీప్ కానీ జెనెటిక్ యానిమల్స్ కానీ మనం పుట్టిస్తాం, జెనెటిక్ వంగడాలు, అవన్నీ ఒరిజినల్ కాదు, అంటే రెండు మూడు వంగడాలు కలిపి మాడిఫై చేస్తుంది సైన్స్ అని. అంతేగాని ఒరిజినల్గా క్రియేట్ చేసేది మాత్రం భగవంతుడే క్రియేట్ చేస్తాడని మేము కూడా నమ్ముతా ఉన్నాం. చాలా మంది సైంటిస్టులు కూడా ఓన్లీ సైన్సే ఉంది, ఇంకా వేరే ఏం లేదని ఆ డిస్కషన్ అనేది జనరల్గా మనకు వస్తూ ఉంటాయి. కానీ చివర్లో చాలా మంది చేంజ్ అయ్యారు. ఒక సృష్టి అనేది ఒకటి ఉంది, దేవుడు అనేవాడు ఒకడు ఉన్నాడని చాలా మంది సైంటిస్టులు చివర్లో నమ్మారు. చాలా మంది పరిశోధనలకు ఉదాహరణకు ఆల్బర్ట్ ఐన్స్టీన్ సైన్స్ కానీ, అబ్దుల్ కలాం గారికి కానీ, తర్వాత మహాత్మా గాంధీకి కానీ కూడా భగవద్గీతే ప్రేరణగా నిలిచిందని వాళ్ళు చెప్తారు. నేను చెప్పాల్సిన పని లేదు, వాళ్ళ స్టేట్మెంట్స్ ఉన్నాయి అందులో. సో మేము కూడా టైం దొరికినప్పుడల్లా నన్ను ఇన్వైట్ చేసిన తర్వాత నేను కూడా కొంచెం చూడడం జరిగింది. ఆల్రెడీ చిన్నప్పటి నుంచి మేము కూడా రామాలయం కానీ చాలా టెంపుల్స్ వెళ్ళేవాళ్ళం. సో మెయిన్గా ఏంటంటే కొన్ని కొన్ని అలా ఉన్నాయి మనకు, ప్రతి ఒక్క అదొక వే ఆఫ్ లైఫ్, అదొక దాన్ని ఒక ఆదర్శంగా తీసుకుంటే డెఫినెట్గా అందరి జీవితాలు బాగుంటాయి. ఆ పట్టుదల అనేది నేర్పిస్తుంది మనకు. మనం ఏం చేస్తే మనం అందులో ఏం చెప్తుంది అంటే మన కర్తవ్యం ఒకటి చేయాలి, రిజల్ట్ పట్టించుకోవద్దని. సో డాక్టర్స్కి అయితే పర్టికులర్గా బాగా సరిపోతుంది. ఎందుకంటే చాలా మటుకు ఏంటంటే చాలా జబ్బు.